హలో స్టూడెంట్స్, ఇవాళ మనం 8th class biology కణం నిర్మాణం విధుల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. మన చుట్టూ ఉన్న వస్తువులన్నీ సజీవులుగా కానీ నిర్జీవులుగా కానీ అయి ఉంటాయని మనం ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. ప్రాణంతో ఉన్న అన్ని జీవరాశులు కొన్ని ప్రాథమిక విధులను గుర్తిస్తాయని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. అయితే ఈ పాఠంలో మనం ఏం డిస్కస్ చేసుకోబోతున్నాం? అవయవాల యొక్క ప్రాథమిక నిర్మాణ ప్రమాణమైన కణం గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. కణాలను ఇటుకలతో పోల్చవచ్చు. ఇటుకలను ఒకచోట పేర్చడం ద్వారా ఇంటిని నిర్మిస్తాం. అదేవిధంగా కణాలన్నీ కలిస్తే ప్రతి జీవి దేహము అనేది తయారవుతుందనే విషయం మనకి గుర్తు తెచ్చుకోవాలి. కణం ఆవిష్కరణ, కణం అంటే ఏమిటి, దాన్ని ఆవిష్కరణ అనేది ఎలా జరిగింది అని అనేది మనం ఒకసారి చూద్దాం. 1665 ఇయర్లో రాబర్ట్ హుక్ సూక్ష్మదర్శినిలో బెండు ముక్కలను పరిశీలించాడు. బెండు అనే చెట్టు బెరడులో ఒక భాగమైన బెండును పలుచగా తరిగిన తరువాత దాన్ని ఒక సూక్ష్మదర్శినిలో పరిశీలించారు. తరిగిన బెండు ముక్కను గదులుగా లేదా అరలుగా విభజించబడి ఉండడాన్ని ఆయన గమనించాడు. ఈ గదులు తేనె పట్టులో ఉన్న గదుల వలె కనిపించాయి. పక్కపక్క గదులుగా విభాజకం ద్వారా వేరు చేయబడి ఉన్నట్లు ఆయన గమనించడం జరిగింది. హుక్ ప్రతి గదిని ఏమని చెప్పాడు, ఏమని సంబోధించాడు? కణం అని సంబోధించాడు. నిజానికి హుక్ బెండులో గమనించిన ఈ గదులు లేదా కణాలు నిర్జీవ కణాలు. మెరుగైన సూక్ష్మదర్శినులను కనుగొన్న తర్వాత మాత్రమే సజీవ కణాలను పరిశీలించగలిగారు. రాబర్ట్ హుక్ పరిశీలన తర్వాత 150 సంవత్సరాల తర్వాత కణం నిర్మాణం గురించి, కణం గురించి చాలా తక్కువ తెలుసుకున్నాం. మెరుగైన అధిక వృద్ధీకరణ కలిగిన సూక్ష్మదర్శినులను అందుబాటులోకి రావడం వల్ల మనం ప్రస్తుత కణ నిర్మాణం, దాని యొక్క విధులను గురించి సూక్ష్మంగా తెలుసుకోవడం సాధ్యమవుతుంది, క్షుణ్ణంగా తెలుసుకోవడం సాధ్యమవుతుంది. అసలు కణం అంటే ఏమిటి అనని మనం ఒకసారి గమనించినట్లయితే భవనంలో ఇటుకలు, సజీవుల్లోని కణాలు రెండూ కూడా ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాలు. భవనాలు అన్నీ ఒకే రకమైన ఇటుకలతో నిర్మించబడి ఉన్నప్పటికీ వేరు వేరు రూపాలతో, ఆకారాలతో, పరిమాణాలతో ఉంటాయి కదా. అదేవిధంగా జీవరాశులు అన్నీ ఒకదానితో ఒకటి భిన్నంగా ఉన్నప్పటికీ అవి అన్ని కణాలతో నిర్మించబడి ఉంటాయి. సజీవుల్లోని కణాలు ప్రాణంలోని ఇటుకల కంటే సంక్లిష్టమైనవిగా చెప్పవచ్చు. అదేవిధంగా జీవుల కణాల యొక్క సంఖ్య, ఆకారం మరియు పరిమాణంలో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. జీవుల కణాలు శాస్త్రవేత్తలు ఎలా పరిశీలిస్తారు, ఎలా అధ్యయనం చేస్తారు అనేది కనుక మనం గమనించినట్లయితే వస్తువులను పెద్దవిగా చేసి చూపించగలిగిన సూక్ష్మదర్శినులను వారు ఉపయోగిస్తారనమాట. అంతేకాకుండా రంజనాలను ఉపయోగించి కణాల్లోని భాగాలకు రంగులను అద్ది కణం యొక్క నిర్మాణాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు. మిలియన్ల కొద్ది సజీవులు ఉన్నాయి. వాటి ఆకారాలు, పరిమాణాలు కూడా వేరువేరుగా ఉన్నాయి. వాటి అవయవాలు కూడా ఆకారం, పరిమాణం మరియు కణాల సంఖ్యలో భిన్నంగా ఉన్నాయి. వాటిలో కొన్నిటిని మనం ఇవాళ అధ్యయనం చేద్దామా? కణాల సంఖ్య. మనం గనక పొడవుగా ఉన్న చెట్టు, ఏనుగు వంటి పెద్ద చెట్లలో, పెద్ద జంతువుల్లో ఎన్ని కణాలు ఉంటాయో ఊహించగలమా? ఆ సంఖ్య మిలియన్లు, ట్రిలియన్లలో ఉంటుంది. మానవ దేహం భిన్న ఆకారాలు, పరిమాణాలు కలిగిన ట్రిలియన్ల కణాలను కలిగి ఉంటుంది. వేర్వేరు సమూహాలుగా ఉండే కణాలు వేర్వేరు విధులను నిర్వర్తిస్తాయి. 1 బిలియన్ అంటే ఏంటి? 1000 మిలియన్లు. అదేవిధంగా 1 ట్రిలియన్ అంటే 1000 బిలియన్లు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి కంటే ఎక్కువ కణాలతో నిర్మించబడే జీవులను ఏమంటాము? బహుకణ జీవులు అంటాం. చిన్న జీవుల్లో కణాల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ ఆ జీవి పనితీరుపై ఏ విధంగానూ ప్రభావం కలిగించదు. మనం ఆశ్చర్యపోయే సంగతి ఏంటంటే ఈ బిలియన్ల కణాలలో ఉన్న జీవి కూడా ఏకకణ జీవితాన్ని ప్రారంభిస్తుంది. ఆ కణమే ఫలదీకరణ చెందిన అండం. ఫలదీకరణం చెందిన అండం విభజన చెందుతూ కణాల సంఖ్య పెంచుకుంటూ అభివృద్ధి చెందుతాయి. రెండు జీవుల దేహం ఒకే కణంతో ఏర్పడినవి. ఇలా కలిగిన జీవులను ఏమంటాము? ఏకకణ జీవులు. ఏక అంటే ఒకటి. మనం ఎగ్జాంపుల్గా అమీబా, పారమీషియాన్ని చెప్పుకోవచ్చు. ఏకకణ జీవి కూడా బహుకణ జీవులు చేసే అన్ని అవసరమైన విధులను నిర్వర్తిస్తుంది. అమీబా వంటి ఏకకణ జీవి ఆహారాన్ని సంగ్రహిస్తుంది, జీర్ణం చేసుకుంటుంది, శ్వాసిస్తుంది, విసర్జిస్తుంది, పెరుగుతుంది, ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. బహుకణ జీవుల్లో ఇలాంటి విధులు ప్రత్యేక కణ సమూహాలతో నిర్మితమై వివిధ కణజాలాలు నిర్వర్తిస్తాయి. కణజాలాలు ఏమవుతాయి? అవయవాలుగా ఏర్పరుస్తాయి. మనం ఒకసారి కణాల ఆకారం ఎలా ఉంటుంది అని ఒకసారి గమనిద్దాం. మనం దానిలో అమీబా ఆకారాన్ని ఎలా నిర్వచిస్తావు, దాని ఆకారం క్రమరహితమని ఎలా చెప్పగలవు అని మనకి ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఇచ్చారు. నిరంతరం ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటుంది. ఎవరు? అమీబా. దాని దేహం నుండి వివిధ పొడవులతో మెలికలు పొడుచుకొని వచ్చిన నిర్మాణాలని మనం గమనించవచ్చు. ఇది 7th class text బుక్లో ఆల్రెడీ మనం చూసే ఉంటాము. వీటిని మిథ్యాపాదాలు అంటాం. అమీబా కదులుతున్నప్పుడు లేదా ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఈ మిథ్యాపాదాలు కనిపిస్తూ మాయమవుతూ ఉంటాయంట. తన ఆకారాన్ని మార్చుకోగలిగిన ఏకకణానికి చెందిన మరో ఉదాహరణ తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు ఏం చేస్తాయి? కేవలం కణాలు మాత్రమే కానీ అమీబా తన ఉనికిని చూపగలిగిన పూర్తి స్థాయి జీవరాశి. మానవులలోని రక్త కణాలు, కండర కణాలు, నాడీ కణాలు వంటి భిన్న కణాలను చూపిస్తుంది. కణాలు భిన్న ఆకారం, వాటి యొక్క నిర్దిష్ట విధులతో ముడిపడి ఉంటుంది. సాధారణంగా కణాలు ఎలా ఉంటాయి? గుండ్రంగా కానీ, వర్తులాకారంగా కానీ, పొడవు కానీ ఉంటాయి. కొన్ని కణాలు పొడవుగా ఇరువైపుల మొలదేలి ఉంటాయి, కుదురు ఆకారాన్ని చూపిస్తాయి. కొన్ని నాడీ కణాలు లేదా న్యూరాన్ల వలె ఇవి ఎలా ఉంటాయి? శాఖాయుతంగా ఉంటాయి. నాడీ కణాలు ఏం చేస్తాయి? వాటి యొక్క విధి సమాచారాన్ని గ్రహించి ప్రసారం చేయడం వీటి యొక్క విధి. మనం ఇక్కడ ఒక పిక్చర్ ఇచ్చారు, దాన్ని ఒకసారి గమనించండి. శరీరంలోని భిన్న అవయవాలు పనులు నియంత్రణ మరియు సమన్వయానికి సహకరిస్తాయి. ఏంటి? నాడీ కణాలు. కణంలోని ఏ భాగం దాని ఆకారాన్ని ఇస్తుందో ఊహించగలమా? కణంలోని భాగాలన్నీ ఒకే పొరచే ఆవరించబడి ఉంటాయి. ఈ పొర వృక్ష, జంతు కణాలకు ఆకారాన్ని ఇస్తుంది. కణకవచం అనేది వృక్ష కణాల్లో కణత్వచం పైన ఉండే అదనపు పొర. ఇది కణాలకు ఆకారాన్ని, దృఢత్వాన్ని ఇస్తుంది. బ్యాక్టీరియా కణాలు కూడా కణకవచాన్ని కలిగి ఉంటాయి. కణాల పరిమాణం ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. కణాలు జీవరాశుల్లో కణాల పరిమాణం మీటర్లో మిలియన్ వంతు ఉంటుందని చెప్పవచ్చు. అంత చిన్నగా ఉండవచ్చు, లేదా సెంటీమీటర్ల అంత ఎక్కువ పరిమాణంలో కూడా ఉండవచ్చు. ఏమైనా చాలా వరకు కణాలను మనం సూక్ష్మదర్శినిలో మాత్రమే కనిపించేంత పరిమాణంలో మాత్రమే ఉంటాయి. సాధారణంగా కంటి చూపుతో మనం వీటిని చూడలేం. వాటిని సూక్ష్మదర్శిని సహాయంతో వృద్ధీకరణ చేసి లేదా పెద్దవిగా చేసి చూడాలి. అతి చిన్న బ్యాక్టీరియా కణాల్లో 0.1 నుండి 0.5 మైక్రోమీటర్ల పరిమాణంలో ఉంటుంది. అతిపెద్ద కణం ఏంటి? ఉష్ణపక్షి ఆస్ట్రిచ్ అండమంట 170 మిల్లీమీటర్లు ఇంటూ 130 మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుంది. మొక్కల్లో కానీ జంతువుల్లో కానీ జీవి శరీర పరిమాణానికి కణాల పరిమాణానికి అనేది దానికి సంబంధమే ఉండదు. ఏనుగులో ఉండే కణాలు ఎలుకలో ఉండే కణాల కంటే పెద్దవిగా ఉండవలసిన అవసరం లేదు. కణాల పరిమాణం అవి నిర్వర్తించే విధులతో సంబంధం కలిగి ఉంటాయి. ఉదాహరణకి నాడీ కణాలు ఏనుగులో అయినా ఎలుకలో అయినా పొడవుగా శాఖాయుతంగానే ఉంటాయి. సమాచారాన్ని ఈ నాడీ కణాలు అనేవి సమాచారాన్ని ప్రసారం చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా అన్ని జీవుల్లో కణాలు అనేవి ఒకే రకమైన విధులను నిర్వర్తిస్తాయి. కణం నిర్మాణం, విధులు. ప్రతి జీవి అనేక అవయవాలను కలిగి ఉంటుందనే విషయం మనకు తెలుసు. మనం 7th క్లాస్లో జీర్ణ అవయవాలు అన్నీ కలిసి జీర్ణ వ్యవస్థను ఏర్పరుస్తాయని మనం డిస్కస్ చేసుకున్నాం. ఆ వ్యవస్థలోని భిన్న అవయవాలు ఏం చేస్తాయి? ఆహారం జీర్ణం చేయడం, శోషణ, స్వాంగీకరణ వంటి విధులను నిర్వర్తిస్తాయి. అదేవిధంగా మొక్కల్లోని వేర్వేరు అవయవాలు తమకు నిర్దేశించబడిన విధులను నిర్వర్తిస్తాయి. ఉదాహరణకు వేర్లు ఏం చేస్తాయి? నీటిని, లవణాలను నేల నుండి గ్రహించడానికి సహాయపడతాయి. మనం 7th క్లాస్లో నేర్చుకున్న విధంగా ఆకులు ఏం చేస్తాయి? ఆహారాన్ని తయారు చేయడంలో తన యొక్క బాధ్యత వహిస్తాయి. ప్రతి అవయవం కణజాలం అని పిలువబడే చిన్న భాగాలతో తయారవుతుంది. కణజాలం అంటే ఒక నిర్దిష్టమైన విధిని నిర్వర్తించే ఒకే పోలిక గల కణాల సమూహాన్ని కణజాలం అంటాం. పహేలి అవయవాలు కణజాలాలతోనూ కణాలతోనూ ఏర్పడి ఉంటాయని గ్రహించింది. కణం అంటే జీవుల్లో ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం అని మనం గుర్తించాలి.
కణం నందలి భాగాలు. కణం నందు ఏమేం భాగాలు ఉంటాయి? కణత్వచం, ఇంకా కణత్వచం, కణద్రవ్యం, కేంద్రకం. అవేంటో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. కణం అంటే ఏంటి? కణం నందు కణత్వచం, జీవ పదార్థం, కేంద్రకం అనే ప్రాథమిక అంశాలు ఉంటాయి. జీవ పదార్థం, కేంద్రకం కణత్వచం చేత ఆవరించబడి ఉంటాయి. దీన్నే ప్లాస్మా పొర అని కూడా అంటాం. ఈ త్వచం ఒక కణాన్ని ఇతర కణాల నుండి మరియు మన చుట్టూ ఉండే పరిసరాల్లోని పదార్థాల నుండి వేరు చేస్తుంది. ప్లాస్మా పొర ఎలా ఉంటుంది? రంధ్రయుతంగా ఉండి కణం నుండి వెలుపలకు లోపలకు పదార్థాల రవాణాకు అవకాశం ఇస్తుంది. ఉల్లి పొర కణం అంచున ఆవరించబడి కణత్వచం ఉంటుంది. దానిపై మరొక మందమైన పొర కప్పబడి ఉంటుంది. దాన్ని ఏమంటాము? కణత్వచం అంటాం. కణంలో దాదాపు మధ్యగా ఉండే అధిక సాంద్రయుతంగా మైన గుండ్రని భాగాన్ని ఏమంటాం? కేంద్రకం అంటాం. కేంద్రకానికి కణత్వచానికి మధ్య జిగురుగా ఉన్నటువంటి పదార్థాన్ని కణద్రవ్యం అని పిలుస్తాము. కణత్వచం ఏం చేస్తుంది? కణానికి ఆకారాన్ని ఇస్తుంది. మనం ఇదివరకే తెలుసుకున్నాం ఈ విషయం. కణత్వచానికి అదనంగా మొక్కల కణానికి ఉండే మందమైన వెలుపలి పొరను కణకవచం అంటాం. కణత్వచాన్ని ఆవరించి ఉండే అదనపు పొర ఏంటి? రక్షణ కోసం మొక్కలకు చాలా అవసరం. మొక్క కణానికి మారుతూ ఉండే ఉష్ణోగ్రత నుండి, వేగంగా వీచే గాలుల నుండి, వాతావరణంలోని మార్పుల నుండి రక్షణ అనేది అవసరం. మొక్కలు చలించలేవు కనుక అవి అనేక వాతావరణ మార్పులకి గురి కావాల్సి ఉంటుంది. ట్రాడిస్కాన్షియా, ఎలోడియా లేదా రియో పత్రాల పొరల్లో మనం కణాలను గమనించవచ్చు. నెక్స్ట్ కణద్రవ్యం. కణద్రవ్యం అంటే ఏంటి? కేంద్రకానికి కణత్వచానికి మధ్య జిగురు ఉన్నటువంటి పదార్థాన్ని కణద్రవ్యం అని మనం డిస్కస్ చేసుకున్నామా? కణంలోని అనేక ఇతర భాగాలు, కణాంగాలు కణద్రవ్యంలో ఉంటాయి. ఏంటవి? మైటోకాండ్రియా, గాల్జీ దేహాలు, రైబోజోమ్లు మొదలైనవి. వాటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ కేంద్రకం. కేంద్రకం అంటే ఏమిటి? ఇది జీవకణంలో అతి ముఖ్యమైన భాగం. సాధారణంగా ఇది గోళాకారంగా ఉండి కణానికి మధ్యలో ఉంటుంది. ఇది రంజనంగా పొందుతుంది. సూక్ష్మదర్శినిలో చాలా సులభంగా మనం దీన్ని చూడవచ్చు. కేంద్రకంను కణద్రవ్యం నుండి వేరు చేసే త్వచాన్ని ఏమంటాము? కేంద్రక త్వచం అంటాం. ఈ పొర కూడా రంధ్రయుతంగా ఉండి కణద్రవ్యానికి కేంద్రకంలోని పదార్థాల మధ్య పరస్పర రవాణాకు అనుమతిస్తుంది. సూక్ష్మదర్శినిలో అధిక ఉద్దీపనలను ఉపయోగించి కేంద్రకం లోపల మరొక గుండ్రని నిర్మాణాన్ని మనం చూడవచ్చు. దాన్ని ఏమంటాము? కేంద్రకాంశం అంటాం. కేంద్రకాంశంతో పాటు కేంద్రకంలోని క్రోమోజోమ్లు అనే దారం వంటి నిర్మాణాలు కూడా ఉంటాయి. వీటిలో అనేక జన్యువులు తల్లిదండ్రుల లక్షణాలను వంశపారపర్యంగా సంతానానికి సంక్రమింప చేయడంలో తోడ్పడతాయి. ఈ క్రోమోజోమ్లు కణ విభజన సమయంలో మాత్రమే మనకి స్పష్టంగా కనిపిస్తాయి.
కేంద్రకం వంశపారంపర్యంతో తోడ్పడడమే కాకుండా కణం యొక్క విధులను నియంత్రించడమే కేంద్రకం పనిగా కేంద్రకం పనిచేస్తుంది. జీవకణంలో మొత్తం పదార్థం అంతటిని జీవ పదార్థం. జీవకణంలో మొత్తం పదార్థం అంతటిని ఏమంటాము? జీవ పదార్థం. దాన్నే ప్రోటోప్లాజం అని కూడా అంటాం. ఇది కణద్రవ్యానికి కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రోటోప్లాజం అనేది కణద్రవ్యాన్ని, కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. జీవ పదార్థాన్ని కణం యొక్క జీవానికి ఆధారంగా చెప్తాము. సూక్ష్మదర్శినిలో ఉల్లిపొరలో కణాలను మనం పరిశీలించినట్లయితే కణద్రవ్యంలో ఏమైనా ఖాళీగా ఉన్న నిర్మాణాలను మనం ఒకసారి గమనించినట్లయితే ఆ ఖాళీగా ఉండే నిర్మాణాలను ఏమంటాము? రిక్తికలు అంటాం. ఇవి ఉల్లిపొరల్లోని కణాలలో వలె ఒకటి కంటే పెద్దదిగా ఉండవచ్చు, లేదా బుగ్గ కణం వలె చిన్న రిక్తికలుగా ఉండవచ్చు. పెద్ద రిక్తికలు వృక్ష కణాల్లో సహజం. జంతు కణాల్లో రిక్తికలు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి. మనం కనుక ట్రాడిస్కాన్షియా ఆకుల్లో కణాల కణద్రవ్యంలో సూక్ష్మంగా వర్ణయుతంగా ఉండే అనేక నిర్మాణాలను గమనించవచ్చు. అవి ఏం చేస్తాయి? ఆకుల కణాలు కణద్రవ్యం అంతటా విస్తరించి ఉంటాయి. వాటిని ఏమంటాము? ప్లాస్టిడ్లు అంటాం. ఇవి వివిధ రంగుల్లో ఉంటాయి. వాటిలో కొన్ని ఆకుపచ్చని వర్ణయుతమైన పత్రహరితాన్ని కలిగి ఉంటుంది. ఆకుపచ్చని రంగు ప్లాస్టిడ్లను హరిత రేణువులు లేదా క్లోరోప్లాస్టు అంటాం. ఇవి పత్రాలకు ఆకుపచ్చ రంగును కలిగిస్తాయి. కిరణజన్య సంయోగక్రియ జరగడానికి పత్రాల్లో ఉండే హరిత రేణువుల్లో గల పత్రహరితం కారణమని మనం గుర్తుపెట్టుకోవాలి. వృక్ష జంతు కణాల మధ్య పోలికలు మనం గమనించినట్లయితే ఇక్కడ పిక్చర్ ఇచ్చారు. వృక్ష కణానికి జంతు కణానికి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి మీరు గమనించండి. అవేంటో అనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం కామెంట్ బాక్స్లో. Thank you.